హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Maruti Swift Dzire, Maruti Swift Dzire. ఇది వచ్చేసి మీకు రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. రెండు వేల పద్దెనిమిది model, V D I vehicle, diesel vehicle. కస్టమర్కు urgent urgent అంటే అర్జెంట్ అవసరం ఉందంట. కస్టమరు చాలా అంతకుముందు అడిగితే ఓ కొండ మీద పోయి కూర్చున్నాడు, కానీ ఇప్పుడు మాత్రం చాలా తక్కువ అర్జెంట్ అవసరం ఉందంట. డబ్బులు మీరు చెప్తే మీరే పరిచయం అవుతారు. ఇది తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కు మాత్రం పనిచేయదు. మీరు ఖాళీ మీకు లోన్ కావాలన్నా కూడా, మీకు ఫైనాన్స్ లోన్ కావాలన్నా కూడా మా దగ్గర ఒక పది ఇరవై బ్యాంకులు ఉంటాయండి, ఫైనాన్సులు వేరే ఉంటాయి. అవి మీకు కావాలంటే సిబిల్ బాగుంటే మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా కూడా లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. ఇది మీరు ఖాళీ ఒక అరవై వేలు డెబ్బై వేలు తెచ్చుకుంటే లోన్ కూడా అయిపోతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. వెహికల్ అనేది ఒక్కసారి చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూద్దాం రండి. చూసుకోవచ్చు, టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయండి, చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ కూడా చూసుకోవచ్చు, sorry right side. D D S diesel vehicle చూసుకోవచ్చు, వెనకాల కూడా చూసుకోవచ్చు. బండి మాత్రం నీట్గా ఉందండి. డీజల్ వీడిఐ డీజిల్ చాలా అంటే చాలా షార్టేజ్ ఉన్నాయండి. టైప్ త్రీ వెహికల్ మా దగ్గర ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటాయి. చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ కూడా చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాటు చూసుకోవచ్చు. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయండి, కొత్త సీట్లు. పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నదండి. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది చూసుకోవచ్చు. పవర్ విండో, సెంట్రల్ ఏసీ కూడా వస్తుంది, చూసుకోవచ్చు. సీట్లకి వెనకాల రూమ్ కూడా చూసుకోవచ్చు. సుజుకి పవర్ విండో చూసుకోవచ్చు. Right side door, power window, సీట్లు కూడా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. Right side door, power windows, centre lock, mirror adjustment ఇది. Driver air bag, company inbuilt music system, A C, ఫో ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేరు చూసుకోవచ్చు. Air bag, steering audio control plus Bluetooth connecting. ఒకసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ముప్పై ఆరు వేల కిలోమీటర్లు తిరిగిందండి. రూపు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్ డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి మీకు వీడిఐ వెహికల్. లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. మీకు దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు కూడా ఉన్నాయండి. సీట్లు కూడా బాగున్నాయి. మీకు Bluetooth connecting, company inbuilt music system, total అన్నీ ఉన్నాయండి. వెహికల్ వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా మీకు లోన్ కూడా నాలుగు నుంచి నాలుగున్నర వరకు లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి <clears throat> మీకు ఒక ఖాళీ అరవై డెబ్బై వేలు లో తెచ్చుకుంటే మీకు లోన్ కూడా అయిపోతుందండి. ఈ వెహికల్ వచ్చేసి దీని రేట్ వచ్చేసి కేవలం ఐదు లక్షల యాభై వేలు రూపాయలు చెప్తాను. కస్టమర్కి అర్జెంట్ అట. ఐదు లక్షల యాభై వేల రూపాయలు చెప్తాను. మీరు రండి, అరవై డెబ్బై వేలు తెచ్చుకుంటే మీకు లోన్ కూడా మా దగ్గర ఎప్పటికి ఒక ఇరవై ముప్పై బ్యాంకుల దాకా కూడా ఉంటాయండి. ఫైనాన్స్ ప్రైవేట్ ఉంటాయి, బ్యాంకు ఉంటాయి, అన్నీ ఉంటాయండి. మీ సిబిల్ బాగుంటే తెలంగాణలో ఏ జిల్లాలో ఏ మండలంలో కూడా లోన్ కూడా ఈఎంఐ కూడా మేమే చేయించి పంపిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే డైరెక్ట్ మా లొకేషన్ రావచ్చు. ఎవరు కూడా అడగాల్సిన అవసరం లేదు. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తున్నాం, వారికి కాల్ చేయండి. Okay friends, right.